హాయ్ ఫ్రెండ్స్, కాకరకాయ వేపుడు చేస్తున్నాను. అరకిలో కాకరకాయలు స్పూన్ తీసుకొని ఇవి జివిరి పెట్టుకోవాలి. ఇలా బిళ్ళలు కట్ చేసుకోవాలి. ఉప్పు వేసి ఒక అర అరగంట నానబెట్టి పెట్టుకోవాలి.
స్పూన్ ఉప్పు వేసుకొని కలిపి పెట్టుకోవాలి.
నీళ్ళు ఊరుతాయి.
నీళ్ళు ఒక అరగంట కలిపి పెట్టుకోవాలి.
అవి బాగా నీళ్ళు అన్నీ పిండేసుకోవాలి. పిండేసుకొని బాణలిలో వేసుకొని పది నిమిషాలు నూనె వేయకుండా ఒట్టివే వేయించుకోవాలి. తరువాత వేయించుకోవాలి. అలాగే పచ్చివి వేయించాలి. ఇప్పుడు నాలుగు స్పూన్లు నూనె వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. వేసుకొని అంతా కలుపుకొని మళ్ళీ బాగా వేయించుకోవాలి. వేయించుకో వేయించుకోవాలి దోరగా. ఇంకా నూనె ఇంకా కొద్దిగా వేసుకోవాలి. కొబ్బరి రెండు స్పూన్ల కొబ్బరి, ఎల్లిపాయలు, కారం మిక్సీ పట్టు పెట్టుకోవాలి. ఇప్పుడే ఉప్పు వేసుకోవాలి. కాకరకాయలలో కలుపుకోవాలి. ఇట్లా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ వచ్చినాయి కదా కాకరకాయ ముక్కలు, ఇందులో కొబ్బరి పొడి వేసేయాలి. అంతా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకొని దించేయాలి. అంతే, ఎంతో రుచికరమైన కాకరకాయ వేపుడు తయారు. నా ఛానల్ లైక్ చేయండి.